నేను బొప్పాయి, అరటి వంటి కొన్ని మొక్కలను నాటాను. ఆ మొక్కలన్నింటికీ నేను Abimaan ఉపయోగించాను. దీనికి ప్రత్యక్ష ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, బొప్పాయి మొక్క చాలా బాగా పెరుగుతోంది. దీనికి కూడా నేను Abimaan ఉపయోగించాను. నిన్న కూడా నేను దీనిని ఉపయోగించాను. చూడండి రైతు సోదరులారా, ఇది ఐదు సంవత్సరాల వయస్సు గల మొక్క. దీనికోసం ఎరువులు వేయడం, నీరు పోయడం వంటి అన్ని నిర్వహణలను నేను చేస్తున్నాను. అప్పుడు నేను APKS Organics ఫోన్లో సంప్రదించాను. వారు ఈ Abimaan ఉపయోగించడానికి ప్రయత్నించండి, మీరు మొదటి నెలలోనే మంచి ఫలితాలను పొందుతారు అని అన్నారు. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం ఈ నిమ్మ మొక్క. చూడండి, ఇది చాలా బాగుంది. హలో, నా పేరు చెలువరాజ్. నాకు కొబ్బరి చెట్లు ఉన్నాయి. నేను బొప్పాయి, అరటి, నిమ్మకాయ వంటి కొన్ని పండ్ల మొక్కలను కూడా నాటాను. రైతు సోదరులారా, నేను నా తోటలో ఒక నిమ్మ మొక్కను నాటాను. దానికోసం నేను రూపాయలు నాలుగు వందల తొంభై తొమ్మిది ఖర్చు చేసి Abimaan ఉపయోగించాను. నేను APKS Organics అడిగినప్పుడు వారు బొప్పాయి, అరటి చెట్టు వంటి అన్ని మొక్కలపై దీనిని ఉపయోగించవచ్చు అని అన్నారు. Abimaan ఉపయోగించిన తర్వాత నా దగ్గర ప్రత్యక్ష రుజువు ఉంది. ఇక్కడ చూడండి, పండిన తర్వాత దీనిని ఊరగాయగా కూడా ఉపయోగించవచ్చు. ఇది ఒక రకమైన మామిడి. ఇది మంచి దిగుబడిని ఇస్తుంది. నా తోటలో బొప్పాయి ఉంది. దీనికి కూడా Abimaan ఉపయోగించాను. ఇప్పుడు బొప్పాయి మొక్క మంచి పెరుగుదలను చూపుతోంది. నిన్న నేను దీనికి కూడా Abimaan ఉపయోగించాను. కొబ్బరి చెట్టుపై మంచి ఫలితాలను పొందిన తర్వాత ఈ APKS Organics కంపెనీపై నాకు పూర్తి నమ్మకం ఉంది. ఇది కూడా బాగా పెరుగుతుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. చూడండి రైతు సోదరులారా, ఇది ఐదు సంవత్సరాల మొక్క. దీనికోసం నేను ఎరువులు వేయడం, నీరు పెట్టడం సహా ప్రతిదీ చేశాను. అయితే ఈ ఐదు సంవత్సరాల మొక్క ఫలించలేదు. కానీ Abimaan ఉపయోగించిన తర్వాత ఇప్పుడు నా దగ్గర పది నిమ్మకాయ మొక్కలు ఉన్నాయి. మీరు అన్ని మొక్కలను చూడవచ్చు. ఈ పండ్లన్నీ చాలా బాగా వచ్చాయి. ఇది ఖచ్చితంగా వాస్తవం. ఇది వీడియో తయారు చేసి ఉత్పత్తులను అమ్మడానికి వస్తున్న కంపెనీ కాదు. ఇది స్నేహపూర్వక కంపెనీ. ఇది రైతులకు ప్రయోజనం చేకూర్చే లక్ష్యంతో పనిచేస్తుంది. ఇప్పుడు నేను నా తోట చిరునామాను కూడా ఇచ్చాను. మీరు స్వయంగా వచ్చి ఫలితాలను చూడవచ్చు. ఈ కంపెనీ కేరళ, తమిళనాడు, కర్ణాటక లేదా మహారాష్ట్రలో లేదు. కానీ రైతులు ఎక్కడ ఉన్నా వారికి చేరవేస్తుంది. ఇది ఒక వరం. గతంలో నేను దీన్ని ఫేస్బుక్లో చూసినప్పుడు ఇది నకిలీ అని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇది మంచి దిగుబడిని ఇస్తుందని నేను గ్రహించాను. నేను దీనిని రెండుసార్లు మాత్రమే ఉపయోగించాను. నేను అరటి, బొప్పాయి మరియు నిమ్మకాయలపై Abimaanను ఉపయోగించాను. ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. ఇది అవకాడో మొక్క. కన్నడలో దీనిని అవకాడో అంటారు. దీనికి మూడు సంవత్సరాలు పట్టింది. నా దగ్గర ఇరవై ఐదు అవకాడో చెట్లు ఉన్నాయి. నేను నా తోటలో అనేక రకాల పండ్ల చెట్లను నాటాను. నా దగ్గర వాటర్ ఆపిల్ చెట్టు కూడా ఉంది. మొదటి చెట్టులో యాభై పండ్లు ఉన్నాయి. ఇది రెండవ చెట్టు. ఇది పెద్ద పరిమాణంలో పెరుగుతోంది. ఇవన్నీ తనిఖీ చేయండి. నేను ఫేస్బుక్లో ఏపీకేఎస్ కంపెనీని చూశాను. నేను Abimaanను కొనుగోలు చేసి ఉపయోగించాను. దాని ఫలితాలు చాలా బాగున్నాయి. నా తోటను చూసి నేను నిజంగా సంతోషంగా ఉన్నాను. దీనికి నేను ప్రధాన సాక్షిని. ధన్యవాదాలు.